నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. ఏంటంటే అది ఎన్టీ రామారావు గారు War2 cinema release అయింది. అందరూ కూడా ఫస్ట్ డే ఎన్ని కలెక్షన్స్ వచ్చినాయి, సెకండ్ డే ఎన్ని రానున్నాయి అనే దాన్ని అడుగుతున్నారు. అది మీతో పంచుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మ్యాటర్లోకి వచ్చే ముందు అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, చెప్పే ముందు కొంచెం ఇంట్రడక్షన్. ఎన్టీ రామారావు గారు ఫ్యాన్స్ ఎలాంటి వాళ్ళంటే, ఇది స్ట్రైట్ తెలుగు సినిమానా లేదా హిందీ నుంచి తెలుగులోకి వచ్చిన డబ్బింగ్ సినిమానా అని చూసుకోలేదు. ఎన్టీఆర్ గారి మీద నమ్మకంతో, ఎన్టీఆర్ గారి మీద ప్రేమతో సినిమాకి వెళ్ళిపోయారు, మోత మోగిచ్చారు. అసలు హిందీలో ఎన్ని కోట్లు వచ్చినాయో అంతకు 2-3 కోట్లు అటో ఇటుకు తెలుగులో వచ్చినాయి. ఆశ్చర్యం అది, హిందీ పండితులు ఆశ్చర్యపోయారు. దీనితో ఎన్టీ రామారావు గారు బాలీవుడ్లో జెండా బాతారు. కాదు కాదు, ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారి చేత బాలీవుడ్లో జెండా బాధించారు. ఎన్టీఆర్ గారితో ఏ సినిమా చేసినా మనకి ఒక 50 నుంచి 100 కోట్లు తెలుగు నుంచి వస్తాయి అనే నమ్మకం వాళ్ళు కలిగించారు ఎన్టీఆర్ గారి అభిమానులు. ఎన్టీఆర్ గారి అభిమానులకి హ్యాండ్సప్. సినిమా ఇంక ఎలా ఉండిద్దా ఏంటి కూడా చూసుకోవాలా, మన హీరో తీసాడు అంతే వెళ్ళిపోయారు. సరే, సినిమా అయితే bumper hit, super hit, doubt అక్కర్లేదు. ఓకే, మ్యాటర్లకు వద్దాం. ఫస్ట్ డేకి వచ్చి ఇంకా అఫీషియల్గా వైఎస్ఆర్ వాళ్ళు, అదే వైఆర్ఎస్ అంటే యాష్రాజ్ ఫిలిమ్స్ వైఆర్ఎఫ్ వాళ్ళు ఇంకా పోస్టర్ రిలీజ్ చేయలేదు, చేస్తారు. ఈలోపు ఒక ఇద్దరు ముగ్గురు ట్రేడ్ పండితులు వాళ్ళు చెప్తున్న కలెక్షన్స్ ఓవరాల్గా చెప్తా, నెట్ కాదు గ్రాస్ టోటల్ కలెక్షన్స్. వాళ్ళు ఏం చెబుతున్నారంటే, ఒకళ్ళు 140 నుంచి 160 మధ్యలో వస్తాయని ఒకళ్ళు, ఇది ఫస్ట్ డేకి. ఇంకొకళ్ళు అంత ఉండదు, 130 నుంచి 150 మధ్యలో వస్తాయని ఇంకొకళ్ళు. ఇది ఫస్ట్ డే కలెక్షన్స్. 140 నుంచి 160 వస్తాయని ఒకళ్ళు, ఒకళ్ళేం కాదు 130 నుంచి 150 వస్తాయని ఒకళ్ళు. ఏమైనప్పటికీ 140కి అటో ఇటుగా ఫస్ట్ డే కలెక్షన్స్ రావచ్చు అనేది ఒక అంచనా. ఇంకా మనకి పోస్టర్ రాలేదు, అఫీషియల్గా రాలేదు, ఎవరేం చెప్పినా నమ్మకండి. ఒకటి. రెండో రోజు ఒక అద్భుతం చోటు చేసుకుంది. ఏంటంటే ఆ అద్భుతం, ఫస్ట్ రోజు కంటే రెండో రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ప్రీమియర్ షో కలెక్షన్లు తీసేసి, ప్రీమియర్ షో కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి తీసేసి, సరే ఫస్ట్ రోజు ఎలా వచ్చినాయో దానికి ఈక్వల్గా లేదా కొంచెం ఎక్కువగా సెకండ్ రోజు వచ్చే ఛాన్స్ ఉందంట ఇది కూడా ట్రేడ్ పండితులు చెబుతున్నారు. అంటే ఫస్ట్ రోజు ఒక 130 వచ్చాయనుకోండి, సెకండ్ రోజు 140 లేదా 150 అలా వచ్చే ఛాన్స్ ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఎందుకంటే అందరూ ఇండియా వైజ్గా ఓవరాల్గా అన్ని ఛానల్స్, అన్ని పత్రికలు, India Today, the Times of India, the Hindu ఇలాంటి పత్రికలు అయితే ఒక అద్భుతమైన సినిమాగా కొనియాడాయి, వండర్ఫుల్ సినిమాగా చెప్పాయి. అందుకని ఎక్కడ పెట్టినా పాజిటివ్ టాక్ ఉంది, అద్భుతంగా దూసుకెళ్తుంది. పైగా ఈరోజు సెలవు కాబట్టి స్టూడెంట్స్ అందరూ ఖాళీగా ఉంటారు కాబట్టి, ఒక దేశభక్తి సినిమా కాబట్టి ఎక్కువ కలెక్షన్లు వస్తాయి. ఏమైనప్పటికీ ఫస్ట్ డే కంటే సెకండ్ రావటం మంచి విషయం. ఫస్ట్ రోజు కూడా అద్భుతమైన పాజిటివ్గా దూసుకెళ్ళటం మాత్రం అద్భుతమైన విషయం. ఇదంతా కూడా ఎన్టీఆర్ గారి నటన, అభిమానులుగా ఎన్టీఆర్ గారి అభిమానులు ఆయన నమ్మిన విధానం, దానికి మొత్తం బాలీవుడ్ నుంచి సౌత్ ఇండియా వరకు కూడా అంతా ఫిదా అయిపోయారు. ఫిదాపై సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరికన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఏం పట్టించుకోమాకండి, అన్ని రివ్యూలు అటు ఇటుగా వస్తాయి. మీరు ఒక్కసారి రెండుసార్లు సినిమాని అద్భుతంగా చూడొచ్చు. ఎన్టీఆర్ గారి నటన అసలు మన సినిమాలోకి వెళ్ళి కూర్చుంటే 2 గంటల 53 నిమిషాలు అసలు ఏంది ఎంత త్వరగా అయిపోయింది అనుకున్నా నేనైతే. ఇంటర్వెల్ అయితే చాలా త్వరగా అయిపోయింది అనిపించింది. అంత బాగుంది సినిమా. ఎన్టీఆర్ గారు అంత అద్భుతమైన నటనని కనబరిచారు. అందుకని ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, యావత్ మొత్తం కూడా వెళ్ళి హ్యాపీగా చూసి ఎంజాయ్ చేసే సినిమా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఫస్ట్ డే 130 నుంచి 140 అనుకుందాం మనం, సెకండ్ డే 140 నుంచి 150. ఏమైనా అద్భుతమైన ఫిగరే, అద్భుతమైన కలెక్షన్సే, నో ప్రాబ్లం. ఎన్టీఆర్ గారు బాలీవుడ్లో జెండా బాతేరు, అభిమానులు బాధింపచేశారు. నమస్తే ఫ్రెండ్స్.